అయ్యగారు మాటలు వచ్చినా వారి కుటుంబాలు చల్లగుండాలన్నారా, వారి ఆరోగ్యాలు చల్లగుండాలన్నారా.
సాయంత్రం
నువ్వు కుడికాలు తప్ప అది కుడికాలు ఇచ్చి ఆ కుడికాలు పీట మీద పెట్టాలిగా.
మహారాణి, ముగ్గుల మహారాణి, ముగ్గుల రాణి, ముగ్గుల యువరాణి, ముగ్గురికి 16, 5116.
అలా పెట్టు, అక్కడ పెట్టు, ముందుకి ముందుకి ముందుకి. 3 సార్లు పెట్టు బాబు చెప్తున్నాగా, 3 సార్లు.
సో మన మిత్రులకు కూడా బాగా ప్రచారం జరిగింది కనుక సరిపోతే పక్కనే ఉన్నటువంటి ఉంది.
సార్ వచ్చినప్పుడు ఆయన 4 కాళ్ళు పెట్టి చెప్పు.
ప్రథమ ఈ పోటీలో ప్రత్యేక చేసిన వారందరికీ వండర్ బుక్ మాకు అనుమతి మేరకు
తరపున ఈవేళ శంకరోత్తర సంబరాలతో అప్పన్న బాబును పట్టుకొని భోగి రోజు హరిదాసు గారు కానీ గంగిరెడ్ల వారు కానీ వీధి వీధికి తిరిగి గుమ్మం దగ్గర వాడించి ఆటపాటలతో ముగ్గులు సంబరాలతో గంగిరెద్దును పట్టుకొని హరిదాసి గారు కూడా వీధంతా వెళ్తూ ఉంటే ఎద్దుని పట్టుకొని వచ్చిన వారు కూడా ఎంతో కొంత దక్షిణిచ్చి ఈ భోగి పండుగ, పెద్ద పండుగ, కన్నం పండుగతోని సింహాద్రప్పన్న శంకరుడ పండుగ భోగిస్థానం పుణ్యకాలం రోజులు ఆ అప్పన్న బాబు సంతోషంగా చల్లగా మీరు మీ కుటుంబాలు మీ ఆరోగ్యాలు చల్లగా ఉండాలని మేము కూడా దీవిస్తున్నామండి.
పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ నేను మహిళలు ఉంటారు కనుక సరే అటువంటి సర్టిఫికేట్లు మరి గెలుపొందిన వారికి ఖచ్చితంగా మరి బహుమతులు. అలాగే అక్కడ ఇది అవగానే అక్కడ కోలాటాల్లో
మీ పిల్లలు మీ పిల్లలు మీ పిల్లల చదువులు, మీ పిల్లల ఉద్యోగాలు, మీ పిల్లల ఆరోగ్యాలు చల్లగా సింహాద్రప్పన్నే కాపాడాలా, కరుణించాలా, దీవించాలా. మీరు మీ కుటుంబం సంతోషంగా చల్లగా వరిదల్లాలండి.
8 మందికి సుమారుగా 200 పైగా ఈ పోటీలో పాల్గొన్నారంటే ఈ పోటీని అఫీషియల్ wonder book of record వారిని జరిగింది.
ఓకే అండి, ఓకే అండి, సరిపోతుంది.
సో ఇదొక ప్రత్యేకత కానుంది ఈ పోటీ.